ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొన్నేళ్లుగా ప్రతి బేసి ఏడాది కరాటేలో వరల్డ్ రికార్డు సృష్టిస్తున్న అక్క చెల్లెలు ఈ ఏడాది కూడా మరోసారి రికార్డు సృష్టించారు. జివిఆర్ కరాటే అకాడమీ హైదరాబాద్ నారాయణగూడ వేదికగా నిర్వహించిన కార్యక్రమంలో ఉత్తమ ప్రదర్శన కనబరిచారు. డిగ్రీ చదువుతున్న అమృతారెడ్డి, సంతోషిని రెడ్డిల కేవలం తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో నూట ఇరవై ఒక్క ఆత్మరక్షణ మెలకువలను ప్రదర్శించి Wonder Book of Records, Limca Book of రికార్డ్స్లలో స్థానం సంపాదించారు. ఈ రికార్డ్స్ ను సాధించడం సంతోషంగా ఉందని అమృతారెడ్డి అన్నారు.
చెల్లెళ్లు గతంలోనూ తెలంగాణ నరేందర్ గౌడ్ లిమ్కా ఈ రికార్డ్.
సందర్భంగా ఈ రోజు ఈ రికార్డ్ చేయడం చాలా సంతోషంగా అనిపి- అనిపిస్తుంది. ఈ రికార్డ్ లో one twenty one techniques eleven minutes లో చేయాలి. కానీ మేమిద్దరం, నేను మా చెల్లి ఇద్దరం కలిపి తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లోనే ఈ రికార్డ్ పూర్తి చేశాము. ఇదివరకే మేము ముందు కూడా తెలంగాణ ఫార్మేషన్ డే స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా మేము ఆ, దీంతో కలిపి ఆరు సార్లు చేశాము. మా ఈ రికార్డ్ ని ఆపరేషన్ సింధూర్ కి అంకితం ఇవ్వాలనుకుంటున్నాము.
Seventh Telangana formation day individual నేను eighty four ceramic tiles eighty four seconds లో బ్రేక్ చేసిన with my punch. And ninth self defence technique session year కూడా అలానే సెలబ్రేట్ చేసుకున్నా.